ప్రియమైన భక్తులకు నా హృదయపూర్వక నమస్కారం. స్వాగతం శ్రీ ఆనందగంగా. ఈ వీడియో సారాంశాలు తెలుసుకోబోతున్నాము. శని దేవుని జననం, శని ప్రవాహానికి గురైన శివుడు, శని దేవునికి నువ్వుల నూనె అభిషేకం రహస్యం, శని దేవుని గురైన Nala Maharaju కథ, Shani Dosha Nivarana, ఆంధ్రప్రదేశ్లో ప్రసిద్ధిగాంచిన శనిదేవుని ఆలయం వివరాలు ఈ వీడియోలో అందించబడినవి. భక్తి భావంతో ఈ వీడియో చివర వరకు చూసి శని దేవుని అనుగ్రహం పొందుతారని ఆశిస్తున్నాను. జై శ్రీరామ్. ప్రారంభం. శనీశ్వరుడు ఎవరు? గ్రహ దేవత. శని అనేది శని గ్రహానికి దైవ స్వరూపం. కర్మదాత. ఈయనను కర్మ, న్యాయం, సమయం మరియు ప్రతిఫలం దేవుడిగా భావిస్తారు. శిక్షించేవాడు, వరాలిచ్చేవాడు. వ్యక్తుల ఆలోచనలు, మాటలు మరియు కర్మలను బట్టి వారికి మంచి లేదా చెడు ఫలితాలను ఇచ్చే బాధ్యత ఈయనకు ఉంటుంది. అందుకే ఈయన్ని కఠినంగా భావిస్తారు. కాని అర్హత ఉన్నవారికి అనుగ్రహాలు మరియు వరాలు కూడా ఇస్తాడు. రూపం. పురాణాల ప్రకారం శని దేవుడు నలుపు రంగులో, చేతిలో ఖడ్గం లేదా దండం ధరించి, కాకి లేదా కొన్నిసార్లు గేదెపై కూర్చుని ఉంటాడు. ఈయనకు శనైశ్చరుడు అని కూడా పేరు ఉంది. శనీశ్వరుడి చరిత్ర. హిందూ పురాణాల ప్రకారం శనీశ్వరుడి పుట్టుక గురించి ప్రచారంలో ఉన్న కథ. శనిదేవుడి వంశ చరిత్ర. శనిదేవుడు హిందూ పురాణాలలో సూర్య భగవానుడు మరియు ఆయన రెండవ భార్య ఛాయాదేవిలకు జన్మించిన కుమారుడు. ఈ సంబంధం వెనుక ఉన్న పూర్తి కథనం. నవగ్రహాలలో ప్రధాన దేవుడు, తేజస్సు మరియు శక్తికి ప్రతీక. మొదటి భార్య సంధ్యాదేవి. సంధ్య సంధ్యాదేవి సూర్యుడి మొదటి భార్య. సంధ్యాదేవి విశ్వకర్మ కుమార్తె. సూర్య భగవానుడి వేడి, తేజస్సు ని సంధ్యాదేవి భరించలేకపోయింది. సూర్యుడితో వైవాహిక జీవితం కష్టంగా మారడంతో ఆమె తన భర్తను విడిచి వెళ్లాలని నిర్ణయించుకుంది. పిల్లలు. సంధ్యాదేవికి మరియు సూర్య భగవానుడికి జన్మించిన ప్రధాన పిల్లలు వైవస్వత మనువు, యమ ధర్మరాజు, యమున నది దేవి, ఛాయాదేవి శని దేవుని తల్లి. పుట్టుక. సంధ్యాదేవి తన భర్తను విడిచి వెళ్లాలని నిర్ణయించుకున్నప్పుడు తన పిల్లలను, ఇంటిని చూసుకోవడానికి తన నీడ నుండి తన పోలికలతో ఒక స్త్రీ రూపాన్ని సృష్టించింది. ఆ రూపమే ఛాయాదేవి. ఛాయాదేవి సంధ్యాదేవి రూపాన్ని పోలి ఉండటం వలన సూర్య భగవానుడు ఆమె తన భార్య సంధ్యాదేవి అనుకున్నారు. ఛాయాదేవి సూర్యుడి సేవలో నిమగ్నమై సూర్యుడి మొదటి భార్య పిల్లలను కూడా పెంచింది. సూర్య భగవానుడికి మరియు ఛాయాదేవికి జన్మించిన కుమారుడే శని దేవుడు. ఇతర పిల్లలు. వీరిద్దరికీ సావర్ణి మనువు మరియు తపతి దేవి కూడా జన్మించారు. శని దేవుడు ఛాయాదేవి గర్భంలో ఉన్నప్పుడు ఆమె సూర్యుడి యొక్క తీవ్రమైన వేడిని తట్టుకోలేక కఠినమైన తపస్సు చేసింది.
దాని కారణంగా శని దేవుడు నల్లని లేదా శ్యామల వర్ణంలో జన్మించారు. శని దేవుడు నల్లగా ఉండటాన్ని చూసిన సూర్య భగవానుడు ఛాయాదేవి తనను మోసం చేసిందని, శని దేవుడు తన కొడుకు కాదని అనుమానించారు. శని దేవుడు తన చూపును సూర్యుడిపై కేంద్రీకరించగానే సూర్య భగవానుడి ప్రకాశం మరియు తేజస్సుపై నలుపు రంగులోకి మార్పు. తన కొడుకు నలుపు రంగును చూసి నిరాకరించినందుకు సూర్య భగవానుడి యొక్క ప్రకాశవంతమైన బంగారు రంగు శరీరం ఒక్కసారిగా నలుపు రంగులోకి మారిపోయింది. తేజస్సు కోల్పోవడం, సూర్యుడి శక్తి మరియు వేడి ఒక్కసారిగా తగ్గిపోయాయి. సూర్యుడి రథం మరియు గుర్రాలు కూడా స్థాణువులయ్యాయి. ప్రపంచంలో చీకటి, సూర్యుడు తన తేజస్సును కోల్పోవడం వల్ల భూమిపై మరియు అంతరిక్షంలో కాంతి తగ్గిపోయి చీకటి వ్యాపించింది. సృష్టి మొత్తం స్తంభించిపోయింది. సృష్టి మొత్తం ఆగిపోవడం చూసి సూర్యుడి యొక్క భార్య అయిన సంధ్యాదేవి పరమశివుడిని వేడుకున్నారు. శివుడు అక్కడకు వచ్చి సూర్య భగవానుడికి ఛాయాదేవి శివభక్తి కారణంగా మరియు ఆయన వేడికి తట్టుకోలేక కడుపులో కఠోర తపస్సు చేయడం వల్ల శని నలుపు రంగులో పుట్టాడని, శని నిజంగా తమ కుమారుడే అని నిజం వివరించాడు. సూర్యుడు తన తప్పును తెలుసుకుని తన కొడుకును క్షమించమని వేడుకున్నాడు. అప్పుడు శని తన కోపాన్ని విరమించుకోవడంతో సూర్యుడికి తిరిగి తన తేజస్సు మరియు కాంతి లభించాయి. ఈ సంఘటన శని దేవుడికి ఉన్న అపారమైన శక్తిని, ముఖ్యంగా ఆయన దృష్టికి నిరూపించింది. అందుకే శని దేవుడిని హిందూ పురాణాలలో కర్మ ఫలాలను నిర్ణయించే అత్యంత శక్తివంతమైన గ్రహ దేవతగా పరిగణిస్తారు. శనిని శివుడు ఆశీర్వదించి అన్ని గ్రహాలలో అత్యంత శక్తివంతమైన న్యాయాధికారిగా మరియు కర్మ ఫలాలను ఇచ్చే అధికారిగా నియమించాడు. అప్పటి నుండి శని దేవుడు శనీశ్వరుడుగా పిలువబడుతున్నాడు. శనీశ్వరుడి ప్రభావం. శని దేవుడు కఠినమైన న్యాయమూర్తిగా ప్రసిద్ధి చెందారు. జ్యోతిష్యం ప్రకారం శని ప్రభావం పడినప్పుడు, ముఖ్యంగా ఏలినాటి శని సమయంలో, వ్యక్తులు కష్టాలను, నష్టాలను అనుభవించవచ్చు. అయితే ఇది వారి కర్మలను శుద్ధి చేయడానికి మరియు క్రమశిక్షణ, నిగ్రహం వంటి ఆధ్యాత్మిక గుణాలను నేర్చుకోవడానికి సహాయపడుతుందని కూడా నమ్ముతారు. శని దేవుడిని ఆరాధించడం ద్వారా మరియు మంచి కర్మలు చేయడం ద్వారా ఆయన అనుగ్రహాన్ని పొందవచ్చు. శివుడిని వదలని శని కథ వివరణాత్మక దృశ్యాలు. ఈ కథ కర్మ ఫల నియమాన్ని ఎంతటి దేవతలు కూడా తప్పించుకోలేరని నిరూపిస్తుంది. శని దేవుని హెచ్చరిక. కైలాస పర్వతం, శివుడి నివాసం. ఒకరోజు శని దేవుడు అత్యంత వినయంతో మరియు గౌరవంతో శివుడిని దర్శించారు. శని దేవుడు, ఓ మహాదేవా, మీకు నా నమస్కారములు. నేను సృష్టి నియమం ప్రకారం కర్మ ఫలాలను అమలు చేసేవాడిని. నా విధి ప్రకారం రేపటి నుండి మీపై నా ప్రభావం మొదలవుతుంది. శివుడు, శనైశ్చరా, ఎంతకాలం నాపై నీ ప్రభావం ఉంటుంది? శనిదేవుడు, స్వామీ, భయపడకండి. కేవలం ఏడున్నర ఘడియలు, సుమారు ఏడు పాయింట్ ఐదు గంటలు మాత్రమే. కాని ఈ కొద్ది సమయంలో కూడా మీరు కష్టాలను అనుభవించక తప్పదు. శివుడు చిరునవ్వు నవ్వినప్పటికీ ఈ కొద్ది సమయం కూడా కష్టాలు పడకూడదని, అలాగే శని దేవుడి ప్రభావాన్ని నివారించాలని నిశ్చయించుకున్నారు. శివుడి పలాయనం మరియు వేషధారణ. సమయం, శని దశ ప్రారంభమయ్యే ముందు రాత్రి. నిర్ణయం, శివుడు తన దివ్యశక్తితో ఒక ఉపాయం పన్నారు. తన దైవిక రూపంలో ఉంటే శని తనను వెంటనే గుర్తిస్తాడని భావించారు. రూప పరివర్తన, శివుడు లోకంలో ఎవరూ ఊహించని విధంగా భారీ గజరాజు, ఏనుగు రూపంలోకి మారారు. దాక్కున్న విధానం, ఏనుగు రూపంలో ఆయన కైలాసాన్ని విడిచి దట్టమైన మరియు అపరిశుభ్రమైన అడవిలోకి వెళ్లారు. అక్కడ ఆయన తన శరీరం అంతా మట్టి, బురద పూసుకుని, పొదలు మరియు చెట్ల మధ్యలో కదలకుండా దాక్కున్నారు. శివుడి ఆలోచన, నేను నా రూపాన్ని, స్థితిని మార్చుకున్నాను. పశు రూపంలో అపరిశుభ్రంగా ఉన్న నన్ను శని దేవుడు కూడా కనుగొనలేడు. ఏడున్నర గంటలు గడిస్తే నేను విజయం సాధించినట్లే. ప్రభావం ముగింపు మరియు శని దేవుని ఆగమనం. సరిగ్గా ఏడున్నర గంటల సమయం ముగిసిన వెంటనే శని దేవుని రాక, శని దేవుడు దాక్కున్న స్థలంలోనే ప్రత్యక్షమయ్యారు. శని దేవుడు వినయంగా, మహాదేవా, మీకు నా నమస్కారములు. నా ప్రభావం మీపై విజయవంతంగా ముగిసింది. శివుడి ప్రశ్న, శివుడు తన అసలు రూపంలోకి వచ్చి, శనైశ్చరా, నేను దాక్కున్నాను, నా రూపం, నా స్థానం పూర్తిగా మార్చుకున్నాను. నీ ప్రభావం నాపై ఎలా పనిచేసింది అని అడిగారు. శని దేవుని విశ్లేషణ, తీర్పు. శివుడికి నమస్కరించి, స్వామీ, ఈ జగత్తుకు అధిపతి అయిన మీరు కేవలం కొద్ది గంటల సమయం కోసం మీ దివ్య రూపాన్ని విడిచిపెట్టి పశు రూపాన్ని ధరించి మట్టిలో అశుభ్రంగా దాక్కోవలసిన పరిస్థితి వచ్చింది. ఇది మీకు దైన్యం, దుస్థితి కాదా? మీ హోదాకు తగని ఈ కష్టాన్ని అనుభవించడమే నా ప్రభావం. లోక నియమం ప్రకారం మీరు కష్టాన్ని అనుభవించారు. శని దేవుని వాదనలో ఉన్న ధర్మాన్ని, న్యాయ ఖచ్చితత్వాన్ని శివుడు అర్థం చేసుకున్నారు. కర్మఫలాన్ని తప్పించుకోవడానికి చేసిన ప్రయత్నం కూడా కష్టంగానే పరిగణించబడుతుందని అంగీకరించారు. శివుడి ఆశీర్వాదం. శివుడు చిరునవ్వుతో శని దేవుడిని ఆలింగనం చేసుకుని, నువ్వు నీ విధి నిర్వహణలో నిష్ఠ కలవాడివి. ఈ లోకంలో న్యాయాన్ని, ధర్మాన్ని ఇలాగే నిక్కచ్చిగా పాటించు అని ఆశీర్వదించారు. ఈ కథ ద్వారా శని దేవుడు ధర్మానికి మరియు కర్మలకు కట్టుబడిన న్యాయమూర్తి అని లోకానికి తెలియజేయబడింది.
నువ్వుల నూనె సమర్పణ వెనుక కథ. శని దేవుడికి నూనెను, ముఖ్యంగా నువ్వుల నూనె లేదా ఆవాల నూనె, సమర్పించే ఆచారం వెనుక రామాయణ కాలానికి సంబంధించిన ఒక ముఖ్యమైన సంఘటన ఉంది. ఈ కథ హనుమంతుడి శక్తి మరియు శని దేవుని శాంతిని తెలియజేస్తుంది. లంకలో శని దేవుడు బందీగా. రావణాసురుడు లంకాధిపతి, గొప్ప శక్తిమంతుడు మరియు అహంకారి. అతను నవగ్రహాలను సైతం తన అధికారం కింద ఉంచుకోవాలని, వారిని బందీలుగా పట్టుకుని లంకలోని తన సింహాసనం కింద ఉంచుకున్నాడు. హనుమంతుడి రాక. సీతాదేవిని వెతుకుతూ హనుమంతుడు లంకకు చేరుకున్నాడు. లంకలో అన్వేషిస్తున్న సమయంలో ఆయన రావణాసురుడి అహంకారానికి చిహ్నంగా సింహాసనం కింద బందీలుగా ఉన్న నవగ్రహాలను, ముఖ్యంగా శని దేవుడిని చూశాడు. హనుమంతుడు ఆ గ్రహాలను విముక్తి చేయాలని నిర్ణయించుకున్నాడు. శని దేవుడికి గాయాలు. హనుమంతుడు తన శక్తితో నవగ్రహాలను రావణుడి చెర నుండి విడిపించే ప్రయత్నం చేశాడు. ఈ పోరాటంలో మరియు చెరసాల నుండి విడుదలైన తొందరపాటులో శని దేవుడికి తీవ్రమైన గాయాలయ్యాయి. ఆయన శరీరం అంతా నొప్పి, గాయాలతో నిండిపోయింది. హనుమంతుడు గాయపడిన శని దేవుడి పరిస్థితిని చూసి బాధపడ్డాడు. హనుమంతుడు వెంటనే శని దేవుడి శరీరానికి నువ్వుల నూనెను రాసి మసాజ్ చేశాడు. నూనె మసాజ్ కారణంగా శని దేవుడికి నొప్పి నుండి ఉపశమనం లభించింది. ఆయన మనస్సు శాంతించింది. తన గాయాలకు ఉపశమనం కలిగించినందుకు కృతజ్ఞతగా శని దేవుడు హనుమంతుడికి ఒక వరం ఇచ్చాడు. ఎవరైతే భవిష్యత్తులో నన్ను, శని దేవుడిని, నిజమైన భక్తితో పూజిస్తారో మరియు నువ్వుల నూనెతో అభిషేకం చేస్తారో వారికి నేను, శని దేవుడు, ఎటువంటి కష్టాలు కలిగించను. హనుమంతుడిని పూజించేవారికి లేదా హనుమంతుడికి నూనె సమర్పించేవారికి కూడా నా ప్రభావం తక్కువగా ఉంటుంది. ఈ కథనం కారణంగానే శని దేవుడికి, ముఖ్యంగా శనివారం నాడు నువ్వుల నూనె లేదా ఆవాల నూనెను సమర్పించడం ఆచారంగా మారింది. నూనె సమర్పణ ద్వారా ఆయన శాంతించి భక్తులకు కష్టాల నుండి విముక్తిని ఇస్తాడని నమ్ముతారు. అలాగే హనుమంతుడిని పూజించడం కూడా శని దోషాల నుండి ఉపశమనం పొందడానికి ఒక మార్గంగా పరిగణించబడుతుంది. నువ్వుల నూనె, నువ్వులు దానం వెనక దాగివునా కథ. శనిదేవుడు నల మహారాజు కథ. Nala Maharaju నిషధ దేశానికి రాజు. ఆయన ఎంతో ధర్మపరుడు, సత్యసంధుడు, మంచి పరిపాలన అందించేవాడు. ఆయన భార్య దమయంతి సౌందర్యరాశి, మహాపతివ్రత. Nala Maharaju రాజ్యపాలనలో ఎటువంటి లోపం లేకుండా అత్యంత సుఖంగా గడుపుతున్న సమయంలో ఆయనపై శనిదేవుడి ఏలినాటి దశ ప్రారంభమైంది. Nala Maharaju ఒకరోజు సంధ్యవందనం చేస్తున్నప్పుడు కొద్దిపాటి జాప్యం వల్ల శనిదేవుడు ఆయన శరీరాన్ని ఆశ్రయించడానికి అవకాశం లభించింది. శనిదేవుడు ఆశ్రయించగానే నలుడి ధైర్యం, బుద్ధి, వివేకం కొద్దికొద్దిగా సన్నగిల్లడం మొదలైంది.
శని ప్రభావం కారణంగా నలుడికి జూదం, పందెం ఆడే దుర్బుద్ధి కలిగింది. తన బావమరిది అయిన పుష్కరుడితో జూదం ఆడటం మొదలుపెట్టాడు. శని ప్రభావం వల్ల నలుడు తాను ఆడిన ప్రతి పందెం ఓడిపోవడం జరిగింది. నలుడు తన రాజ్యాన్ని, ధనాన్ని, ఆస్తులను, చివరికి తన సోదరులను, తనను తాను కూడా జూదంలో ఓడిపోయాడు. నల దమయంతులు అన్నీ పోగొట్టుకుని కట్టుబట్టలతో అడవుల పాలయ్యారు. అడవిలో వారు ఎన్నో బాధలు అనుభవించారు. ఆకలితో, దారిద్ర్యంతో అలమటించారు. కష్టాలు తట్టుకోలేక ఒక రోజు అర్ధరాత్రి శని ప్రభావానికి లోనైన నలుడు తన భార్య దమయంతిని నిద్రిస్తున్న స్థితిలో వదిలి, ఆమె చీరలో సగం చించుకుని ఎక్కడికో వెళ్ళిపోయాడు. నలుడు శని ప్రభావం వల్ల ఎన్నో అవమానాలు, కష్టాలు అనుభవించాడు. ఆయన బాహుకుడి అనే ఒక కురూపి సారథి రూపంలో అజ్ఞాతంగా ఒక రాజ్యంలో పనిచేయవలసి వచ్చింది. పాము కాటు నుండి ఒక మహర్షిని కాపాడినప్పుడు ఆ పాము ఆయనకు ఒక వరం ఇచ్చి రూపాన్ని మార్చేసింది. మరోవైపు దమయంతి కూడా తన భర్త కోసం వెతుకుతూ ఎన్నో కష్టాలను ఎదుర్కొని చివరకు తన తండ్రి రాజ్యానికి చేరుకుంది. నల దమయంతులు ఒకరికోసం మరొకరు ఎంతో బాధపడ్డారు. చివరి శని విముక్తి, కలయిక. నల దమయంతులు ఒకరికోసం మరొకరు ఎంతో బాధపడ్డారు. చివరికి వారిద్దరూ ఒక ఉపాయం ద్వారా తిరిగి కలుసుకున్నారు. నలుడి ఏలినాటి శని దశ ముగిసింది. నలుడు తన నిజ రూపాన్ని తిరిగి పొందగానే తనను ఇన్ని కష్టాల పాలు చేసినందుకు శనిదేవుడిని నిందించాడు. అప్పుడు శనిదేవుడు నలుడికి ప్రత్యక్షమై, ఓ రాజా, నీవు ధర్మవంతుడివి. అందుకే నీ ధర్మాన్ని, సత్యాన్ని పరీక్షించాను. నా పరీక్షలో నీవు గెలిచావు. నా ప్రభావం ఎలా ఉంటుందో ప్రపంచానికి చూపించడానికే ఇదంతా జరిగింది. ఇకపై నీకు, దమయంతికి ఎలాంటి కష్టం రాదు. సకల శుభాలు కలుగుతాయి అని ఆశీర్వదించాడు. శనిదేవుడి ఆదేశం మేరకు నలుడు తిరిగి జూదంలో పాల్గొని పుష్కరుడిని ఓడించి తన రాజ్యాన్ని, పూర్వ వైభవాన్ని తిరిగి పొందాడు. నలుడు, దమయంతి సుఖసంతోషాలతో ఎక్కువ కాలం జీవించారు. ఈ కథలోని ముఖ్య నీతి: శనిదేవుడు, శనీశ్వరుడు ఎంతటి శక్తిమంతులనైనా, ధర్మపరులనైనా కష్టాల ద్వారా పరీక్షిస్తాడు. అయితే కష్టాలు వచ్చినా ధర్మాన్ని, సత్యాన్ని, దైవభక్తిని వీడకుండా ఉండేవారికి ఆయన అనుగ్రహం తప్పక లభిస్తుంది. శని ప్రభావం నుంచి విముక్తి లభించిన తర్వాత వారికి అంతకు ముందు కంటే గొప్ప శుభాలు కలుగుతాయి. ముఖ్యమైన శని దోష నివారణ పద్ధతులు. శని దేవుడి ప్రభావాన్ని తగ్గించడానికి మరియు ఆయన అనుగ్రహం పొందడానికి ప్రధానంగా కర్మ మార్గం, పూజా మార్గం మరియు దాన మార్గం అనుసరించబడతాయి.
పూజా మార్గం. శనిదోష నివారణకు అత్యంత ముఖ్యమైన రోజు శనివారం మరియు సాయంత్రం వేళ సూర్యాస్తమయం తర్వాత పూజలు చేయడం శుభకరం. తైలాభిషేకం. శనివారం రోజు శనీశ్వరుడి ఆలయాన్ని సందర్శించి నల్ల నువ్వుల నూనె లేదా ఆవనూనెతో అభిషేకం చేయించాలి. దీపారాధన. ఒక ఇనుప లేదా మట్టి ప్రమిదలో నువ్వుల నూనె పోసి నలుపు వత్తులతో దీపం వెలిగించాలి. ఈ దీపాన్ని శని ఆలయంలో లేదా రావి చెట్టు మొదట్లో పెట్టాలి. దీపం వెలిగించేటప్పుడు శని మంత్రాన్ని పఠించాలి. రావి చెట్టు పూజ. శనివారం సాయంత్రం రావి చెట్టు చుట్టూ ఏడు లేదా నూట ఎనిమిది ప్రదక్షిణలు చేసి చెట్టు మొదట్లో దీపం వెలిగించాలి. నైవేద్యం. నువ్వుల నూనె కలిపిన అన్నం, మినుములు లేదా వడలు నైవేద్యంగా సమర్పించడం. శనివారం నాడు నలుపు లేదా ముదురు నీలం రంగు వస్త్రాలు ధరించడం. మంత్ర పఠనం. మంత్ర పఠనం ద్వారా శని యొక్క ప్రతికూల శక్తి తగ్గుతుంది మరియు మానసిక ప్రశాంతత లభిస్తుంది. శని బీజ మంత్రం. ఓం శాం శనిశ్చరాయ నమః, ఓం శం శనైశ్చరాయ నమః. ఈ మంత్రాన్ని ప్రతి శనివారం లేదా నిత్యం కనీసం నూట ఎనిమిది సార్లు జపించాలి. నల్లటి జపమాలతో జపించడం శుభకరం. హనుమాన్ చాలీసా. శని దేవుడు స్వయంగా హనుమంతుడిని గౌరవిస్తాడు కాబట్టి శనివారం నాడు హనుమాన్ చాలీసా లేదా సుందరకాండ పారాయణం చేయడం అత్యంత శక్తివంతమైన నివారణ. శివ ఆరాధన. శివుడిని బిల్వపత్రాలతో పూజించి మృత్యుంజయ మంత్రాన్ని జపించడం వల్ల కూడా శని దోషం తగ్గుతుంది. శని దేవుడు పేదరికం, కష్టాలు మరియు నిస్సహాయతకు ప్రాతినిధ్యం వహిస్తాడు. అందుకే సేవ, దానం చేయడం వల్ల ఆయన త్వరగా శాంతిస్తారు. తైలదానం, నూనె దానం. ఒక ఇనుప పాత్రలో నువ్వుల నూనె తీసుకుని అందులో మీ ముఖ ప్రతిబింబాన్ని చూసిన తర్వాత ఆ నూనెను ఆలయ పూజారికి లేదా పేదవారికి దానం చేయడం. నల్లటి వస్త్రాలు, నల్లటి నువ్వులు, మినుములు, ఉప్పు, ఇనుముతో చేసిన వస్తువులు ఉదా. చిమ్టా, గరిటె, బ్లాంకెట్లు లేదా చెప్పులు పేదవారికి దానం చేయడం. పనివారు, శ్రామికులు. మీ ఇంట్లో పనిచేసే సేవకులను, డ్రైవర్లను లేదా కష్టపడే శ్రామికులను గౌరవించి వారికి సహాయం చేయడం. కాకులకు ఆహారం. కాకిని శని దేవుడి వాహనంగా పరిగణిస్తారు కాబట్టి కాకికి ఆహారం లేదా నీరు పెట్టడం. ముఖ్య గమనిక: శనిదోష నివారణకు చేసే పూజలు మరియు దానాల కంటే ముఖ్యమైనది ధర్మబద్ధమైన జీవనం. నిజాయితీగా కష్టపడటం, ఇతరులను మోసం చేయకుండా ఉండటం మరియు నిరంతరం సేవ చేయడం వల్ల శనీశ్వరుడి అనుగ్రహం తప్పక లభిస్తుంది. ఆంధ్రప్రదేశ్లో శనీశ్వరుడికి, శనిదేవుడికి సంబంధించిన అత్యంత ప్రసిద్ధ మరియు చారిత్రక ఆలయం తూర్పు గోదావరి జిల్లాలోని మందపల్లిలో ఉంది.
శ్రీ మందేశ్వర స్వామి ఆలయం, మందపల్లి. ఆంధ్రప్రదేశ్ మరియు దక్షిణ భారతదేశంలోని భక్తులకు మందపల్లి శనీశ్వరాలయం ముఖ్యమైన పుణ్యక్షేత్రం. స్థానం మందపల్లి గ్రామం, తూర్పు గోదావరి జిల్లా, ఆంధ్రప్రదేశ్. సమీప పట్టణాలు రాజమండ్రి నుండి సుమారు ముప్పై ఎనిమిది కిలోమీటర్లు, కాకినాడ నుండి సుమారు అరవై కిలోమీటర్లు, అమలాపురం నుండి సుమారు ముప్పై కిలోమీటర్లు. ప్రధాన దైవం ఇక్కడ ప్రధానంగా శ్రీ మందేశ్వర స్వామి, శివుడు కొలువై ఉంటారు. ఈ శివలింగాన్ని శని దేవుడే స్వయంగా ప్రతిష్ఠించినట్లు చరిత్ర చెబుతోంది. ప్రాముఖ్యత ఈ ఆలయం శనీశ్వరుడిని పూజించడానికి మరియు శని దోష నివారణ కోసం ప్రసిద్ధి చెందింది. ఆలయ చరిత్ర మరియు విశిష్టత. దధీచి మహర్షి ఆశ్రమం. పూర్వకాలంలో ఈ ప్రాంతం దధీచి మహర్షి ఆశ్రమంగా ఉండేది. పురాణాల ప్రకారం అశ్వత్థుడు మరియు పిప్పలుడు అనే రాక్షసులు ప్రజలను, ఋషులను హింసించేవారు. అగస్త్య మహర్షి విన్నపం మేరకు ధర్మ ప్రభువైన శని దేవుడు ఆ రాక్షసులను అంతం చేయడానికి వారితో పోరాడాడు. శాప విమోచనం మరియు ప్రతిష్ఠ. రాక్షసులను సంహరించిన తర్వాత ఆ దోషాన్ని పోగొట్టుకోవడానికి శని దేవుడు ఇక్కడ శివలింగాన్ని ప్రతిష్ఠించి తపస్సు చేశాడు. ఆ శివలింగమే శ్రీ మందేశ్వర స్వామిగా ప్రసిద్ధి చెందింది. శని దేవుడిని మంద అని కూడా అంటారు, అందుకే మందేశ్వర స్వామి అనే పేరు వచ్చింది. భక్తులు ఇక్కడ స్వామిని దర్శించి తైలాభిషేకం, నువ్వుల నూనెతో అభిషేకం చేస్తే శని దోషాలు, ఏలినాటి శని ప్రభావం పూర్తిగా తొలగిపోతాయని ప్రగాఢంగా విశ్వసిస్తారు. ఈ ఆలయంలో ప్రధాన శివలింగంతో పాటు బ్రహ్మేశ్వర స్వామి మరియు నాగేశ్వర స్వామి ఆలయాలు కూడా కొలువై ఉన్నాయి. ఈ ఆలయ దర్శనం సందేశం. ఏలినాటి శని నివారణకు ఉత్తమ దర్శన రోజులు. శనివారం సాటర్డే ప్రధాన దినం. శని దోష నివారణకు మరియు ఏలినాటి శని తీవ్రతను తగ్గించుకోవడానికి ప్రతి శనివారం ఈ ఆలయాన్ని దర్శించడం అత్యంత శుభకరం. పూజా సమయం ముఖ్యంగా శనివారం నాడు సూర్యాస్తమయం తర్వాత సాయంత్రం వేళ శని దేవుడిని పూజించడం వలన శని ప్రభావం తగ్గుతుంది. శని త్రయోదశి. శని త్రయోదశి అత్యంత శక్తివంతమైనది. శనివారం మరియు త్రయోదశి తిథి పక్షంలో పదమూడో రోజు కలసి వచ్చే రోజును శని త్రయోదశి అంటారు. ఇది శని దేవుడికి అత్యంత ప్రీతికరమైన రోజు. ఈ రోజున మందపల్లిలోని శ్రీ మందేశ్వర స్వామి, శివుడు ఆలయాన్ని దర్శించి శనీశ్వరుడికి తైలాభిషేకం చేయించడం వల్ల ఏలినాటి శని ప్రభావం నుండి త్వరగా ఉపశమనం లభిస్తుందని ప్రగాఢ విశ్వాసం. అమావాస్య. శనివారం మరియు అమావాస్య తిథి కలసి వచ్చే రోజులు కూడా చాలా శుభప్రదం. ఈ రోజుల్లో ప్రత్యేక పూజలు, జపాలు మరియు దానాలు చేయడం ద్వారా ఏలినాటి శని దోష నివారణ జరుగుతుంది. ఏలినాటి శని నివారణకు పాటించాల్సిన ముఖ్య ఆచారాలు. మీరు ఏలినాటి శని నివారణ కోసం మందపల్లి ఆలయాన్ని సందర్శించినప్పుడు ఈ కింది ఆచారాలను తప్పక పాటించాలి.
తైలాభిషేకం. నువ్వుల నూనెతో శ్రీ మందేశ్వర స్వామికి మరియు శనీశ్వరుడికి అభిషేకం చేయించండి. నువ్వుల దానం. ఆలయంలో లేదా బయట నిస్సహాయులకు నల్ల నువ్వులు, నువ్వుల నూనె లేదా నల్ల వస్త్రాలను దానం చేయండి. మంత్ర పఠనం. ఆలయంలో కూర్చుని ఓం శం శనైశ్చరాయ నమః అనే మంత్రాన్ని వీలైనన్ని ఎక్కువ సార్లు జపించండి. ఏలినాటి శని సమయంలో క్రమం తప్పకుండా ప్రతి శనివారం ఈ ఆలయాన్ని దర్శిస్తే శని దేవుడు మీకు న్యాయం చేస్తారు, కష్టాలు తగ్గుతాయి. మందపల్లి ఆలయ దర్శనానికి ముఖ్యమైన రోజులు. శనివారం అత్యంత ముఖ్యమైనది. శని దేవుడికి అంకితం చేయబడిన రోజు శనివారం. శనిదోష నివారణ పూజలు మరియు తైలాభిషేకం నిర్వహించడానికి ఈ రోజు ఉత్తమమైనది. ముఖ్యంగా శనివారం సూర్యాస్తమయం తర్వాత లేదా సాయంత్రం వేళ దర్శనం చేసుకోవడం శని ప్రభావం తగ్గుతుందని నమ్ముతారు. అమావాస్య. శనివారం మరియు అమావాస్య, ముఖ్యంగా శనివారం అమావాస్య వస్తే కలసి వచ్చే రోజులు అత్యంత శక్తివంతమైనవిగా పరిగణించబడతాయి. శనిదోష నివారణకు ఈ రోజుల్లో చేసే పూజలు మరియు దానధర్మాలు త్వరగా ఫలితాలను ఇస్తాయి. త్రయోదశి ప్రాముఖ్యత. నెలలో వచ్చే శుక్లపక్షం మరియు కృష్ణపక్షం త్రయోదశి తిథులు శివుడికి ప్రీతికరమైనవి. ఈ రోజునే శివరాత్రి కూడా పాటిస్తారు. మందపల్లిలో ప్రధాన దైవం శ్రీ మందేశ్వరస్వామి, శివుడు కాబట్టి ఈ రోజు శివుడిని దర్శించి శని దేవుడిని కూడా పూజించడం చాలా శుభకరం. మీ వ్యక్తిగత ఏలినాటి శని కాలం. మీరు ఏలినాటి శని లేదా ఇతర శని దోషాన్ని అనుభవిస్తున్నట్లయితే ఆ కాలంలో ప్రతి శనివారం లేదా కనీసం నెలకోసారి ఆలయాన్ని దర్శించి ప్రత్యేక పూజలు చేయించడం వల్ల దోష తీవ్రత తగ్గుతుంది. ముఖ్య గమనిక: మీరు ఏ రోజు దర్శనం చేసుకున్నా ఆలయంలో తైలాభిషేకం, నువ్వుల నూనెతో అభిషేకం చేయించడం, నలుపు నువ్వులు లేదా ఇతర వస్తువులను దానం చేయడం శని ప్రభావం నుండి ఉపశమనం పొందడానికి ముఖ్యమైనది. మందపల్లి ఆలయంలో భక్తుల సౌకర్యాలు. వసతి సౌకర్యాలు. దూర ప్రాంతాల నుండి వచ్చే భక్తుల కోసం ఆలయానికి దగ్గరలో లేదా కొత్తపేట, అమలాపురం, రాజమండ్రి వంటి సమీప పట్టణాలలో సత్రాలు లేదా ప్రైవేట్ లాడ్జింగ్ సౌకర్యాలు అందుబాటులో ఉన్నాయి. ప్రసాదం మరియు అన్నదానం. ఆలయంలో నిత్యం భక్తులకు ప్రసాద వితరణ జరుగుతుంది. ముఖ్యమైన పండుగలు లేదా శని త్రయోదశి వంటి రోజులలో అన్నదానం కార్యక్రమాలు నిర్వహించబడతాయి. పూజా సామాగ్రి దుకాణాలు. ఆలయం వెలుపల శనీశ్వరుడి పూజకు అవసరమైన నువ్వుల నూనె, నల్ల నువ్వులు, నల్ల వస్త్రాలు మరియు ఇతర పూజా సామగ్రిని విక్రయించే దుకాణాలు అందుబాటులో ఉన్నాయి.
తైలాభిషేకం మరియు ప్రత్యేక పూజలు శని దోష నివారణకు ప్రధానమైన తైలాభిషేకం సేవలు, నవగ్రహ పూజలు మరియు ఇతర ప్రత్యేక పూజలు ఆలయంలోని నిర్దిష్ట సమయాలలో పండితుల ద్వారా నిర్వహించబడతాయి. శనిదోష నివారణ కోసం ఈ ఆలయాన్ని దర్శించండి. ఈ సందేశం నచ్చితే నా ఛానల్కి ఒక లైక్ చేయండి. మీ శ్రీ ఆనందగంగా. ధన్యవాదములు. జై శ్రీరామ్. శుభం.